అందరికీ నమస్కారం అండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే చాలామంది అయితే ఫోన్లు చేశారు, లోపల కూడా చూపించమని అడిగారు. వాళ్ళందరి కోసం లోపల వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నానండి. ఎగ్జాక్ట్గా లోపల ఎలా ఉంది ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఇరవై నాలుగు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైజ్కి అయితే రావడం జరిగింది. మీకు ఇన్నర్ ఉన్నటువంటి వీడియో కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కింద టైటిల్ కింద ఈ గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఇస్తాను, ఎక్కడ వస్తుంది అనేది ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. ఒకవేళ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నట్లయితే కామెంట్లో ఉంటుంది, చూడండి. ఇది ఎంట్రన్స్ అంతా హాల్ అండి. టేక్ వుడ్ డోర్ అయితే చేయించుకున్నారు. కింద ఫ్లోర్కి మొత్తం మార్బుల్ ఉంది. అలాగే వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ కరెంట్ అయితే ఉండదు, మీకు తెలుసు కదా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ దేనికి కూడా కరెంట్ అయితే ఉండదు. ఇది మొత్తం మూడు గదుల్లాగా డిజైన్ చేశారు. కింద మూడు గదులు ఉన్నాయి, పైన ఏం లేదు. పైన ఒకటి వాటర్ ట్యాంక్ అయితే ఉంటుంది. నార్త్ ఫేసింగ్ వస్తుందండి, ఉత్తరం ఫేసింగ్ వస్తుంది. విజయవాడ వుడా కాలనీ లొకేషను. కబోర్డు కూడా కంప్లీట్గా చేస్తున్నాయి, కబోర్డు వర్క్స్ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. మీరు చూస్తున్నారు కదా, నీట్గా మనం కానీ ఒక కోటింగ్ పెయింట్ వేయించుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఈ ఏరియాలో సుమారుగా ఒక ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది లక్షల వరకు ఇలాంటి ఇండిపెండెంట్ హౌస్ కాస్ట్ అయితే ఉంటుంది. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇది ఇరవై నాలుగు లక్షల రూపాయలు స్టార్టింగ్ ప్రైజ్కి అయితే రావటం జరిగింది. ఇదంతా గ్యాస్ కట్ ఉంది ఇక్కడ. ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు కబోర్డ్ వర్క్స్ అయితే ఉన్నాయి. మొత్తం అరవై ఐదు గజాలండి, sixty five square yards, north facing వస్తుంది. వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అయితే ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మంచి ప్రాపర్టీ మీకు విజయవాడ వుడా కాలనీ లొకేషన్లో కేవలం ఇరవై నాలుగు లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే రావటం జరిగింది. ఇది ఆక్షన్ వచ్చి మనకి ఇరవై ఏడవ తారీఖు అయితే ఆక్షన్ ఉందండి. ఇరవై ఏడవ తారీఖు ఆక్షను. ఈలోపు ఒక నాలుగైదు రోజుల ముందే మనం టెన్ పర్సెంటేజ్ ఈఎండి అమౌంట్ అనేది సుమారుగా ఒక రెండు లక్షల యాభై వేలు అయితే మనం బ్యాంక్కి పే చేసినట్లయితే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి ఎలిజిబిలిటీ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. పైన కూడా ఎలా ఉందో చూపిస్తున్నాను. మా నెంబర్ అయితే ఇస్తున్నానండి. ఒకవేళ లిఫ్ట్ చేయలేకపోతే ఏ కారణం చేతైనా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఒక త్రీ అవర్స్లోనే మీకు రిప్లై అయితే వస్తుంది. ఇది పైన ఫ్లోర్ అయితే చూస్తున్నారు, సిమెంట్ ట్యాంకీ కూడా ఉంది, కన్స్ట్రక్షన్ చేసింది. ఈ నచ్చినట్లయితే హౌస్ మాకు ఫోన్ చేసి చూడండి. మొత్తం మేమే ఆక్షన్లో దగ్గరుండి కొనిపించడం అయితే జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన పేజీని ఫాలో అవ్వండి. మీ ప్రాపర్టీస్ ఏమన్నా సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేస్తాం. కింద నా నెంబర్ ఇస్తున్నాను.